నలభై సంవత్సరాలతో పాటు గత ప్రభుత్వాలు పరిపాలించినా కానీ ఇప్పటి వరకు తాండూరు ప్రాంతంలో ఉన్న రోడ్ల వ్యవస్థ అధ్వానంగా ఉందని బీజేపీ పార్టీ చేవెళ్ల అభ్యర్థి మాజీ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి అన్నారు. ప్రజా ఆశీర్వాద యాత్రలో భాగంగా మంగళవారం వికారాబాద్ జిల్లా తాండూరు మండలంలోని పలు గ్రామాలలో ఆయన పర్యటించారు. గ్రామంలో నెలకొన్న పరిస్థితులను గ్రామ ప్రజలతో అడిగి తెలుసుకున్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. అనంతరం మీడియాతో కొండ విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వాలు కాంగ్రెస్, టీఆర్ఎస్ పరిపాలించిన ఈ ప్రాంతంలో ఉన్న రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉందని అన్నారు. ఈ ప్రాంతం రాష్ట్ర సరిహద్దుల్లో ఉన్నా కూడా ఎవరూ పట్టించుకోలేదని అన్నారు. సున్నపురాయి నిల్వలు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు, సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నా కూడా ఈ ప్రాంతాలు ఏమాత్రం అభివృద్ధి జరగలేదని ఆరోపించారు. ఈ ప్రాంతం అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమవుతుందని అన్నారు. హైవే రావడంతో కొంతైనా రోడ్లు మెరుగుపడ్డాయని, గ్రామాలలో ఇంకా రోడ్ల వ్యవస్థ మెరుగుపడాలని అన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ గెలుపు ఖాయమని అన్నారు. ఈ ప్రాంతంలో బీజేపీని బలోపేతం చేయడానికి కృషి చేస్తున్నానని అన్నారు. బీజేపీ చేవెళ్ల ఎంపీగా జెండా ఎగరవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ప్రజా ఆశీర్వాద యాత్రది ఆరో దినం. మేము తాండూరు నియో నియోజకవర్గంలో కోట్బాస్పల్లి గ్రామంలో ఉన్నాము. ఇటు దిక్కు చూస్తే ఎన్నో ఏండ్ల సంది ఈ వెనకటి ఇండ్లు ఎట్లున్నాయో అట్లే ఉన్నాయి. ఇవి చాలా అందంగా కూడా ఉన్నాయి కొన్ని. ఇక్కడ ప్రజలు, ఇది దాదాపు కర్ణాటక నుంచి నాలుగైదు కిలోమీటర్లే, కానీ ఇక్కడ కూడా తెలంగాణలో బీజేపీ మోడీ మోడీ అంటున్నారు. ఇక్కడ పెద్ద మనుషులను కల కలవడం జరిగింది. అదే కాక ఇండ్లు అయితే మంచిగా ఉన్నాయి, కానీ ఆ రోడ్లు అయితే వందేళ్ళయింది, నూరేళ్ళయింది కాంగ్రెస్ వచ్చి, నూరు గజాలు కూడా రోడ్డు కాలేదు. బస్ స్టాప్లు ఉన్నాయి, బస్సులు లేవు. బడులు వెనకట కేసీఆర్ ప్రభుత్వం ఎట్లుండే అదే పరిస్థితి. గవర్నమెంట్ హాస్పిటల్స్, ప్రభుత్వ పాఠశాల అదే మార్గంగానే ఉన్నాయి. దాంట్లో ఎక్విప్మెంట్ లేరు, డాక్టర్ లేరు, జీతాలు లేట్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. ఇంకోటి ప్రజలకి ఇప్పుడు ఆశ ఉంది ఏంటంటే బెంగళూరు హైవే నుంచి, అంటే మన ఊత్పల్లి నుంచి, తాండూరు నుంచి జహీరాబాద్ దిక్కు ఒక కనెక్టింగ్ హైవే వస్తుంది. దాంతో సంతోషపడ్డారు. ఎందుకంటే ఒకసారి కేంద్రం ప్రకటిస్తా నేషనల్ హైవే అయ్యే తీరుతుంది. కానీ ఇక్కడసారి ఎన్నో ఏళ్ల సంది కాంగ్రెస్ ప్రభుత్వం, దాని తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ చిన్న రోడ్లు మంచి చేస్తాయని అట్లే ఉన్నాయి. ఇవన్నీ సిమెంట్ ఫ్యాక్టరీలు, లారీలు నడుస్తూ ఉంటాయి, దుమ్ము పొల్యూషన్ ఉంటుంది, రోడ్లు అయితే మరీ ఖరాబ్ ఉంటుంది. ఇది ఎండాకాలంలో అయితే ఘోరం, చలికాలం ఇంత మేలంటే చలికాలం ఇంకా పొల్యూషన్ అయిపోయింది, దుమ్ము లేస్తుంది. ఏదో ఇంత మంచిగా ఉందంటే వానాకాలంలో దుమ్ము ఉండదు. ఈడ ఎంతో అభివృద్ధి అవసరము. ఎందుకంటే ఇక్కడ లాస్ట్ కార్నర్ బార్డర్ ఏరియా, ఇక్కడ ఏం చేసినా కూడా పట్టించుకోరు మన హైదరాబాద్లో ఉన్న ప్రభుత్వం. కానీ బీజేపీ అయితే తప్పనిసరిగా మేము వచ్చినప్పుడు ఈ రోడ్లు అయితే వేసి తీరుస్తాము, ఈ సమస్యను మేము పరిష్కారం చేస్తాము. చాలా మందికి ఇక్కడ పెన్షన్లు ఇంకా రాలేదు. అంటే అరవై ఏళ్ళ కంటే ఎక్కువ ఉన్నారు, కానీ ఇంకా పెన్షన్ ఆ కార్డు ఇంకా రాలేదు. అయితే అవి కూడా మేము ఒత్తిడి పెడతాము, అవి మా చేతులు ఉండేవి. ఎందుకంటే పెన్షన్ రాకుంటే ఉచిత బియ్యం అవి కూడా రావు, టాయిలెట్లు రావు, ఇవన్నీ కూడా. అయితే మా మా వంతు మేము కేంద్ర ప్రభుత్వం మేము అధికారం ఉన్నాము, రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెడతాం. మీరు ఇవి తీసుకొస్తే తప్ప మేము ఫండ్స్ రిలీజ్ చేయమని ఒత్తిడి పెడతాం.
గ్రామాల్లో ఎట్లా?
స్పందన ఒకటే దిక్కున్నది. కానీ మేము ఇప్పుడు సర్వేలు వేరే పార్టీల మీద కాదు, సర్వేలు ఉదాహరణంగా ఒక సర్వే చేసిండ్రు, మోడీ మోడీకి సపోర్ట్ ఎంత ఉంది గ్రామాలలో, అది దాదాపు ఎనభై తొంభై శాతం వరకు ఉన్నది. కానీ బీజేపీ కంటే అది కొంచెం తక్కువైతుంది, డెబ్బై ఐదు శాతం వరకు. కానీ కమలం పువ్వు అయితే అరవై ఎనిమిది శాతం. అంటే చాలామందికి తెలుసు తెలియదు మోడీ ఇంకా బీజేపీ ఇంకా కమలం పువ్వు ఒకటే అని. కానీ కానీ మా ప్రయత్నం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ బీజేపీయే గెలుస్తుంది, దాంట్లో అనుమానం లేదు. ఓన్లీ పార్టీ బలం కావాలి, ఈ మూడు కూడా సమానంగా ఉండాలి గ్రాఫ్లలో, మోడీ ఇంకా బీజేపీ ఇంకా కమలం పువ్వు గుర్తు. అది అట్లనే కాక నా గెలుపుతోటి ఇక్కడ పార్టీ కూడా బలపడాలని నేను ప్రయత్నం చేస్తున్నాను. అందుకే బూత్ అధ్యక్షులు, బూత్ కమిటీలు కలవడం జరిగింది. దీంతో ఒక్కసారి పార్టీ బలంగా అయితే ఇంకా తెలంగాణలో కూడా యాభై ఏళ్ళు బీజేపీ ప్రభుత్వం ఉంటుంది నా అభిప్రాయం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.